హరియాణాలోని ఫరీదాబాద్లో వరుసగా రెండో రోజు పోలీసులు సోదాలు నిర్వహించారు. దిల్లీ పేలుడు ఘటనకు ఫరీదాబాద్ ఉగ్ర మాడ్యూల్తో సంబంధాలు ఉన్నట్లు ప్రాథమిక దర్యాప్తులో తేలడంతో అప్రమత్తమైన పోలీసులు, భద్రతా బలగాలు ఇవాళ తనిఖీలు చేపట్టాయి. ఫరీదాబాద్లోని అనేక ప్రాంతాల్లో బలగాలు విస్తృతంగా సోదాలు నిర్వహించాయి. సోమవారం అమ్మోనియం నైట్రేట్, పొటాషియం నైట్రేట్ సహా సల్ఫర్తో కూడిన 2900 కిలోల పేలుడు పదార్థాలను భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. ఈ ఘటనలో అరెస్టైన కశ్మీరీ డాక్టర్ ముజ్మిల్ పనిచేస్తున్న ఆల్ ఫహల్ విశ్వవిద్యాలయంలో బలగాలు తనిఖీలు చేపట్టాయి. అతడి గురించి మరిన్ని వివరాలు తెలుసుకునేందుకు అక్కడి సిబ్బంది వైద్యులను ప్రశ్నించారు. అటు జౌద్ పోలీస్ స్టేషన్ ప్రాంతంలో మరొక బృందం సోదాలు చేపట్టింది.